Hey guys and boys and ladies and gentlemans, welcome back to my channel Ammulu Talks. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పాతాళ లోకం అన్నమాట. పాతాళ లోకం ఎలా ఉంటుందో వీడియోలో అయితే చూడబోతున్నాము. సో నేనైతే చాలా ఎగ్జైటింగ్గా అండ్ భయంతో దిగుతున్నాను, ఎందుకంటే అందులో సౌండ్స్ బీభత్సంగా భయంకరంగా ఉన్నాయన్నమాట. సో పాతాళ లోకం అంటే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి వీడియోలో. చూసారు కదా, సౌండ్ ఎఫెక్ట్స్ అయితే మామూలుగా లేవు కదా. ఇంకా వీడియో కాబట్టి మనకి సౌండ్ ఎఫెక్ట్ తక్కువ ఉంది. మేము లైవ్లో చూసాం కదా, వామ్మో అనిపించింది అనమాట, భయం వేసింది. అండ్ మన పాతాళ లోకంలో చూసుకుంటే మనకి కాళికామాత అమ్మవారు ఉన్నారు. అండ్ పాములు, పుట్టలు, రాక్షసులు. అంటే సో పాతాళ లోకంలో మేబీ రాక్షసులు ఉంటారేమో మరి. నేను కూడా రాక్షసిని అనుకోండి, కాకపోతే నేను భూలోకంలో ఉన్నాను. అది మీ అదృష్టమో దురదృష్టమో మీకే తెలియాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మంచి మంచి కంటెంట్తో మీ ముందుకి రాబోతున్నాను. పక్క మన వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన వీడియో వేరే వాళ్ళకి కూడా వెళ్తుందన్నమాట. Don't forget to subscribe our channel and thanks for watching. Lots of love.